Hello friends, welcome to CVK Railways. Indian Railways two thousand twenty five twenty six budget details అయితే రిలీజ్ చేసింది సౌత్ సెంట్రల్ రైల్వే జోన్కి సంబంధించి. సో ఈ వీడియోలో వచ్చేసి మనము ఈ బడ్జెట్లో ఎర్రగుంట్ల జంక్షన్ స్టేషన్ గురించి మరియు నంద్యాల ఎర్రగుంట్ల రైల్వే లైన్కి సంబంధించి ఎటువంటి మెన్షన్స్ చేశారో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక మొదటగా చూస్తే మనం ఎర్రగుంట్ల దగ్గర bypass railway final location survey కోసం అయితే మనకి పదకొండు లక్షల అంచనా వ్యయం అయితే అవుతుందని అయితే అనుకున్నారు. ఆ తర్వాత మనకి ఎర్రగుంట్ల దగ్గర అంటే మనకి ముద్దనూరు వైపుగా కలమల్ల రైల్వే స్టేషన్ నుంచి నంద్యాల ఎర్రగుంట్ల సెక్షన్లో ఉన్న ప్రొద్దుటూరు రైల్వే స్టేషన్ వరకు బైపాస్ రైల్వే లైన్ అనేది నిర్మిస్తారనమాట. ఇది వచ్చేసి మనకి two point five zero kilometres అంటే రెండున్నర కిలోమీటర్లు అయితే ఉంటుంది ఈ రైల్వే లైన్ అనేది. So Yerraguntla bypass railway line కోసం అయితే మనకి నలభై ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు కోట్లు అయితే కేటాయించారనమాట ఎర్రగుంట్ల బైపాస్ రైల్వే లైన్ కోసం అయితే కనుక. అలాగే మనకి నంద్యాల ఎర్రగుంట్ల సెక్షన్లో ఉన్న ఉప్పలపాడు దగ్గర మరొక అడిషనల్ లూప్ లైన్ కోసం అయితే మనకి పదమూడు పాయింట్ ఒకటి ఏడు కోట్లు అయితే కేటాయించారు. ఇక్కడ అడిషనల్గా లూప్ లైన్ ఎందుకు అంటే కనుక మనకి ఇక్కడ నుంచి దాల్మియా సిమెంట్ ఫ్యాక్టరీకి అయితే రైల్వే లైన్ అనేది క్రాస్ అవుతుంది. సో దానికోసం అయితే ఈ లూప్ లైన్ అనేది శాంక్షన్ చేశారనమాట ఎస్ ఉప్పలపాడు రైల్వే స్టేషన్కి వచ్చేసి. ఆ తర్వాత మనకి రేణిగుంట గుంతకల్ నంద్యాల డోన్ గుంతకల్ మరియు నంద్యాల ఎర్రగుంట్ల రైల్వే లైన్స్ యొక్క ట్రాక్ ఫిట్టింగ్ కోసము మరియు ట్రాక్ని రెన్యువల్ కోసం అయితే ఆర్ఆర్ఎస్కే కింద zero point four seven crores, safety fund కింద four point five zero crores అయితే కేటాయించారు. అలాగే మెయింటెనెన్స్ కోసం అయితే మనకి రే గూడూరు రేణిగుంట అప్ లైను మరియు Renigunta Guntakal both up and down lines కోసం, అలాగే నంద్యాల ఎర్రగుంట్ల సింగిల్ లైన్ కోసం అయితే మనకి రిపేర్స్ కోసం వచ్చేసి మనకి ఆర్ఆర్ఎస్కే కింద one point one six crores, safety fund కింద ten point eight five crores అయితే శాంక్షన్ చేశారనమాట. బడ్జెట్లో మనకి ఎర్రగుంట్ల మరియు నంద్యాల ఎర్రగుంట్ల రైల్వే లైన్స్ యొక్క హైలైట్కి సంబంధించిన విషయాలు నెక్స్ట్ వీడియోస్లలో మనం ప్రతి స్టేషన్ మరియు ప్రతి రైల్వే లైన్ యొక్క హైలైట్స్ అనేవి చూద్దాము. ఇందులో వచ్చేసి మనకి మెయిన్గా Yerraguntla bypass railway line sanction అవ్వడానికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఈ బైపాస్ రైల్వే లైన్ని నేను మ్యాప్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఎర్రగుంట్ల బైపాస్ మరియు నంద్యాల ఎర్రగుంట్ల రైల్వే లైన్కి సంబంధించి అలాగే శాంక్షన్ చేసిన అమౌంట్ డీటెయిల్స్. ఈ వీడియో గురించి, ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.